15 ఏళ్ళు వచ్చింది సార్, 18 ఏళ్ళు వచ్చింది కరెక్ట్గా. 2 ఏళ్ళు ఆపేశారు. మనం ఇచ్చాం, సంవత్సరంన్నర మనం ఇచ్చాం.
2021లో.
లాస్ట్
రండి రండి.
సర్టిఫికేట్.
ఓకే.
రైల్వే షాప్ పోలేమా? చెప్పారుగా, ఆడికి మానవత్వం లేదు, పాడు లేదు. ఆడికి మానవత్వం ఉంటే ఇలాంటి వాళ్ళకి ఎందుకు తీస్తారు పెన్షన్? మరి లాజిక్లు అదే చలో.
ఈరోజు మా 27 డివిజన్లో పండగ వాతావరణం నెలకొందండి. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రులు మడం తెప్పను, మాది ఏంటంటే డైలాగ్, మాట తప్పను అనే డైలాగులు ఆయనకి ఓన్లీ ఒక సీఎం అవడానికి మాత్రమే పనిచేసారు. తర్వాత ఆ మాట మీద నిలబడలేదు, మడం తిప్పడం కూడా కంటిన్యూ చేశాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మచిలీపట్నం వచ్చినప్పుడు హిందూ కాలేజీలో ఏ రోజైతే ఆయన మాట వాగ్దానం చేశారో ఈ సీమా పర్వీన్ అనే అమ్మాయికి 100% డిజేబుల్ అండి. ఆమెకి 3,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ని ఆపేసి, గత ప్రభుత్వం ఆపేసి వాళ్ళు విశాఖపట్నంలో పెద్ద పెద్ద భవంతులు కట్టుకున్నారండి. ఇలాంటి పిల్లలు పెన్షన్లు ఆపేసి, అది గత ప్రభుత్వం పాలకులు చేసిన పాపాలన్నమాట. ఆ పాపాల పైన చూస్తూ ఉంటారంటారు కదా, అందుకనే 11 సీట్లు ఆడుదాం ఆంధ్రలా క్రికెట్ లాగా ఆడుకోమని చెప్పి 11 మందిని ఉంచారు. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు మాట ఇచ్చారో ఆ రోజు హిందూ కాలేజీలో ఆ విధంగా మచిలీపట్నంలో ఫస్ట్ పెన్షన్ అండి ఇది. మచిలీపట్నంలో ఈ సీమా పర్వీన్ అని చెప్పేసి డిజాబుల్కి 15,000 రూపాయలు పెన్షన్ అండి. స్పెషల్ జీవో ఇస్తా అని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. అలాగే స్పెషల్ జీవో ఇచ్చి 15,000 రూపాయలండి ఈరోజు శాంక్షన్ చేశారు. ఈరోజు మన కొల్లు రవీంద్ర గారు దానికోసం, కొల్లు రవీంద్ర గారు మన ఎంపీ గారు దానికోసం కలెక్టర్ గారితో మాట్లాడి ఈ వార్డుకి ఫస్ట్ పెన్షన్ వచ్చేట్టుగా వాళ్ళు చేసినందుకు ఎప్పుడు కూడా మన కొల్లు రవీంద్ర గారు మన రుణపడి అయితే ఉంటామండి ఈ వార్డు తరఫున. ఈరోజు నేను ఇంకోటి చెప్తున్నానండి, ఇంకో పెద్ద మనిషి ఈ వార్డు మాజీ కౌన్సిలర్ గారు ఈ పిల్లకి పెన్షన్ వస్తే నేను బతికుండగా పెన్షన్ రాదని ఛాలెంజ్ చేశాడు ఆయన. హలో, కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ వచ్చింది పెన్షను.
లేదు.
నువ్వు బతుకుండగా పెన్షన్ రాదన్నావు, 15,000 రూపాయలు పెన్షన్ వచ్చింది. నువ్వు 3,000 రూపాయలు మాత్రమే ఆపావు నువ్వు. ఈరోజు 15,000 వచ్చింది. దేవుడు ఎప్పుడు పేదల వెనకే ఉంటాడు, నీలాంటి వాడు వెనక ఉండడు. దయచేసి ఆలోచించు, పేదలకి అవసరమైతే చేతనైతే సాయం చేయి, అంతేగాని కొట్టమాడు కొట్టమాక. ఎందుకంటే ఆయన నీ వైసీపీ అతనే, నా తెలుగుదేశం అతను కాదు. వైసీపీ ఇక్కడ బోర్డు కూడా ఉండేది ఇదివరకు. నీ కోసం ఎన్నో అవేర్నెస్లు ఆయన డ్రైవింగ్ చేసి కూడా వచ్చాడు. అలాంటిది నువ్వు మాజీ కౌన్సిలర్ ఒక హెల్ప్ చేయాల్సింది పోగా కక్ష సాధింపు చేసావు. ఈరోజు మేము అదే నీ వైసీపీ కష్టం పార్టీ కార్యకర్తలు వీళ్ళు. నీ ఓటర్ బ్యాంకుని కూడా మేము మంచితనంతో గెలుచుకున్నాం. అది నేర్చుకో ముందు. ఈరోజు మరి నువ్వు ఉన్నావా లేదా అనేది నాకు తెలియదు. నేను బతికుండగా అయితే పెన్షన్ రాదన్నావు కాబట్టి ఈరోజు నాకు తెలిసింది, నా దృష్టిలో నువ్వు చచ్చినోడి కింద లెక్క. ఈ వార్డుని మేము ఎలా అభివృద్ధి చేస్తామో చూడండి. మా వార్డు డివిజన్ పెద్దలు అందరూ కలిసి కూడా ఈ వార్డుని ప్రతి ఒక్కరికి సేవా కార్యక్రమాలు చేస్తాం. ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ వచ్చేటువంటి చేస్తామండి.